నమస్తే అండి రామారావు గారు.
నమస్తే అమ్మా.
రామారావు గారు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తూ ఉంటుంటే ram charan గారికి allu arjun గారికి పడడం లేదు, chiranjeevi గారికి allu aravind గారికి పడడం లేదు, ఒకరు ఎడమొఖం అంటే ఇంకొకరు పెడమొఖం అని ఉన్నారు.
అవును. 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 అవును.
ఈ వార్తల మధ్యలో ram charan allu arjun కలిసి ఒక సినిమాలో చేయబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి.
అవును. హ్మ్.
ఏంటి కథ? అసలు జరిగే సీన్ ఆ సందర్భం ఉందంటారా?
<chuckles>
అంత సీన్ ఉందా?
లే లేదు, మీరు అడిగిన ప్రశ్న కరెక్టే. కానీ రామ్ చరణ్‌కి, అల్లు అర్జున్‌కి పడని మాట వాస్తవమే గానీ, chiranjeevi, allu aravind మాత్రం వాళ్ళు కలిసే ఉంటున్నారు. మాట్లాడుకుంటున్నారు. మరి అంతర్గతంగా వాళ్ళ మనసుల్లో ఏముందో మనం చెప్పలేం కదా! వాళ్ళ మనసుల్లోకి దూరి చెప్పలేం కదా! బట్ రామ్ చరణ్‌కి, అల్లు అర్జున్‌కి ఆహ్, డెఫినెట్‌గా దూరంగా ఉన్నారన్నమాట. ఇది పరిస్థితి.
మరి మరి ఎలా ఉంటే సినిమా ఎలా చే ఎలా చేస్తారు?
చేయబోతున్నారు. అదే కదా విషయం. విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఈ chiranjeevi కుటుంబ chiranjeevi అరవింద్ కుటుంబంలో మధ్య బొగ్గును మండు పచ్చగడ్డేస్తే బొగ్గును మండుతుందనేటువంటి టాక్ బయలుదేరింది. ఇక్కడ అరవింద్ గారు ఎలాగ మాట్లాడుతున్నారంటే, నేను నాకు మనసులో ఉన్నది ఏమిటంటే, నేను చరణ్తో చరణ్ అర్జున్తో కలిసి సినిమా చేస్తా. వాళ్ళు ఎలాగ, ఎందుకంటే వీళ్ళిద్దరికి పడదు అనేటువంటి విషయం జనాలు మర్చిపోవాలంటే చరణ్ అర్జున్ కలిసి ఒక సినిమాలో నటించాలి అని స్వయంగా అల్లు అరవిందే చెప్పాడు. అది ఆధారంగా చేసుకొని నిజంగా అది మంచి ఆలోచన. చరణ్ అల్లు అర్జున్ కలిసి ఒక సినిమాలో నటించడం చాలా మంచి ఆలోచన.
కానీ పెద్దల మాట మరి పిల్లలు వింటారా?
డెఫినెట్గా వింటారమ్మా. పెద్దల మాట వింటారంటే ఇక్కడ అర్జున్ మాట తప్ప, మన అరవింద్ మాట అర్జున్ తప్పకుండా వింటాడు. ఎందుకంటే ఆయనకి డెఫినెట్గా ఆయన స్టేజీ ఒక మెట్టు పెరుగుతుంది. మన ram charan కంటే అల్లు అర్జును కొంచెం ఒక మెట్టు పెరిగే విధంగా ఈ మధ్యకాలంలో చిన్న ట్రోల్ చేశారు. అంటే డ్యాన్స్ చేయడంలో ఎవరు ram charan కంటే తారక్ బాగా డ్యాన్స్ చేశారని allu arjun చెప్పాడు కదా, చెప్పాడు.
అవును.
అది ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. రేపు పొద్దున్న చరణ్ రా అంటే ram charan allu arjun డ్యాన్స్ చేస్తే తినేస్తాడు పట్టుకొని allu arjun డ్యాన్స్ మాట. అందువల్ల కొన్ని విధాలుగా చెప్పాలంటే మరీ హైట్స్కి వెళ్ళినటువంటి వ్యక్తిగా తనను తాను ఫోకస్ చేసుకోవచ్చు. ఇన్ని కారణాల చేత ఇద్దరూ కలిసి నటిస్తారని నేను అనుకుంటున్నాను.
ఆయన
కానీ జరుగుతున్న సిట్యుయేషన్స్ చూస్తుంటే పైకి పెద్దగా కనిపించడం లేదు కానీ, చాలా పెట్టుకున్నారు ఇద్దరికిద్దరు.
హ్మ్. అవును.
పీకల దాకా పెట్టుకున్నారంటారు కదా!
అవునవును.
అంత పెట్టుకున్నారు అని అంటున్నారు కాబట్టి అలాంటి టైంలో ఎలా చేస్తారు వీళ్ళిద్దరూ సినిమా?
అవును. లేదమ్మా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అన్న వీళ్ళంతా వాళ్ళు కమర్షియల్‌గా చాలా జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళకి పీకల దాకా పెట్టుకున్నా వాళ్ళకొచ్చే డబ్బులు కావాలి ముందు. ఎంత ఒక నాలుగు వందల కోట్లకేమో ఒక ఐదు వందల కోట్లు లాభం వచ్చిందంటే ఇంక అంతకంటే మంచి వ్యాపారం ఏముంది? కనుక డబ్బు తర్వాత ఏదైనా సరే. డబ్బు, పరపతి, వాళ్ళ తాలూకు పేరు, నేము, ఫేమ్ తర్వాత అన్నిని. ఆ నేము, ఫేమ్ తెచ్చే మార్గం ఇదే.
హ్మ్.
గనక డెఫినిట్‌గా వాళ్ళు చేస్తారని నమ్మకం ఉంది. allu aravind గారు సమర్థుడు. ఇద్దరిని ఒప్పించగలడు. ఇద్దరిని అటు రామ్ చరణ్‌ని ఒప్పించగలడు. ఇటు అల్లు అర్జున్‌ని ఒప్పించగలడు. డెఫినిట్‌గా సినిమా జరుగుతుంది.
అయితే కొంతమందనే మాటేటంటే, allu aravind గారు చెప్తే బన్నీ వింటాడేమో గానీ, chiranjeevi గారు చెప్తే ram charan వినకపోవచ్చు.
అవును. అవును. గానీ సురేఖ ఎ
కొంచెం నా మాటే కొంచెం పైనుండాలి అని అనుకునే టైప్ అని కొంతమంది.
అదేం కాదమ్మా. సురేఖ సురేఖ గారు చెప్తే తప్పకుండా వింటాడు. సురేఖ గారు చెప్తారు. ఎందుకంటే ఆ కన్నవారి ఇంటికి, తన ఇంటికి మధ్య దూరాన్ని ఆవిడ పెంచరు. సాధ్యమైనంత వరకు కలపడానికి ప్రయత్నం చేస్తారు. దూరం ఏముంది, చిన్నపిల్లలు కదా! వాళ్ళేదో అనుకుంటారు. మాట మాట పడదు. నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకుంటారు. అక్కడ కొంచెం ఎడమొఖం, పెడమొఖం. మళ్ళీ కలిసిపోతారు. వాళ్ళదేముంది, మళ్ళీ కలిసిపోతారు. కానీ వాళ్ళిద్దరూ ఒకసారి యాక్ట్ చేస్తే ఏమవుతుందంటే కుటుంబాల మధ్య దూరం లేదు అనే విషయం తెలుస్తుంది.
మరి ఆహ్, ఇప్పుడు 'ట్రిపుల్ ఆర్' విషయంలోనే రామ్ చరణ్‌కి, జూనియర్ ఎన్‌టిఆర్‌కి మధ్య విభేదాలొచ్చేసాయి.
అవును.
కథ పరంగా కావచ్చు, నన్ను తక్కువ కాస్త ఎ ఆహ్, ఎలివేట్ చే చేశారు అనుకుని ఇట్లా. మరి వీళ్ళిద్దరు ఉంటే కథ ఎలా ఉండబోతుంది? ఎవరి క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
ఇద్దరు క్యారెక్టర్‌లు బాగా చేస్తారమ్మా. ఇప్పుడు ఎవరు చేసినప్పుడు కూడా మొన్న 'త్రిబుల్ ఆర్' సినిమా చూసిన తర్వాత చాలామంది నూటికి తొంభై మంది అనుకున్నారు కదా! ఎన్టీఆర్‌నేమో తేల్చేశారు. రామ్ చరణ్‌కేమో వెయిట్ అని క్యారెక్టర్ ఇచ్చారు. ఆ లెంగ్త్ కూడా ఎన్టీఆర్ కంటే ఆహ్, ram charan క్యారెక్టర్ బాగా లెంగ్తీగా ఉందని చెప్పేసి వాళ్ళు తేలిపోయారు కదా! చాలామంది వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఆహ్, ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకి ఆహ్, రాజమౌళి గారి సమాధానం లేదు.
హ్మ్.
అలాగే ఇక ముందు ఎవరైనా కలిసి చేయాలనుకుంటే ఇద్దరు క్యారెక్టర్‌లు జాగ్రత్తగా ఆహ్, ఆహ్, ఆ సన్నివేశాలు, సందర్భాలు ఎక్కడ పేరు తెచ్చుకుంటారు, ఎక్కడ ఫోకస్ అవుతారు ఇవన్నీ చూసుకొని చేయాలి. లేకపోతే కష్టం కదా!
మరి ఇద్దరిని కలిపి బ్యాలెన్స్ చేయగలిగే స్క్రిప్ట్ ఇప్పుడున్న డైరెక్టర్స్‌లో ఎవరి దగ్గరుందంటారు?
హ్మ్. ఏ పూరి జగన్నాథ్ చేస్తారు కదా!
పూరి జగన్నాథ్ బ్రహ్మాండంగా చేస్తాడు. అలాగే స్క్రిప్టులు రాసేవారు ఉన్నారు, ఇంకా పాత వారు ఉన్నారు. సత్యానంద్ గారని పూర్వం ఎన్నో chiranjeevi సినిమాలకి ఆయన కథలు మాటలు రాశాడు. ఇప్పుడు ఉన్నాడు, బాగా హెల్తీగానే ఉన్నాడు సత్యానంద్. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. వాళ్ళు కథలు రాస్తారు, మాటలు రాస్తారు, ఎంత ఫోకస్ చేయాలో అంత ఫోకస్ చేస్తారు. అది
ఓకే. సో, ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి నటిస్తే ఇండస్ట్రీలో ఆహ్, ఎటువంటి మార్పులొచ్చే అవ అవకాశం ఉందంటారు?
ఉమ్. ఇండస్ట్రీలో రెండు ఫ్యామిలీలు ఒకటిగా ఉంటున్నాయి. రెండు ఫ్యామిలీలు ఒకటిగా ఉంటే ఉంటూ ఇండస్ట్రీ తాలూకు మంచిని కోరుకుంటున్నాయి అని అనుకుంటారు అన్నమాట.
ఓకే.
అది అంటే ఇద్దరు ఒకటిగా ఉంటే ఒక పెద్ద సూపర్ స్టార్స్ ఇద్దరు ఒకటిగా ఉండడం చాలా మంచిది కదమ్మా.
హ్మ్.
అది బ- ఇండస్ట్రీ అది గ్రోత్కే సంకేతం, అది అవి ఎదుగుదలకి సంకేతం.
ఇప్పుడు ఆహ్, allu aravind గారు ఏదైతే విషయం చెప్పారో, సో, అది వినగానే allu aravind గారు చాలా మంచి కల కన్నారు.
ఉమ్, ఉమ్.
బట్ అది ఎప్పటికీ కలగానే మిగిలిపోయే ఆస్కారమే ఎక్కువగా ఉంది. నిజమయ్యే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ అని కొంతమంది అభిప్రాయం. అండ్ ఇప్పుడున్న సిట్యుయేషన్స్ చూస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది. మీరు మాత్రం చాలా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు.
లేదు, ఆ మాట విన్నాను నేను. allu aravind గారు మా చెప్పిన మాట విన్నాను నేను. లిటరల్గా ఫిజికల్గా చెప్పిన మాట విన్నాను కాబట్టి చెప్పాను నేను, వినకంటే చెప్పను నేను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆ,
అదే allu aravind గారు ఒక కల కన్నారు. కల కలగానే ఉండిపోతదేమో అని.
లేదు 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 లే- లేదు లేదు allu aravind గారి తాలూకు సామర్థ్యం మీకు తెలీదు. allu aravind నేను ఒక మామూలుగా చిన్న ఆర్టిస్ట్గా మా ఊళ్ళో మహాశివుడు అనే సినిమాకి ఒక ఆర్టిస్ట్గా కూడా చేశారు, కానిస్టేబుల్గా. రామలింగయ్య గారి సినిమా, దాసరి నారాయణరావు గారి డైరెక్షన్, నేను అసిస్టెంట్. అయితే ఆయన సామర్థ్యం నీకు తెలియదు, అనుకుంటే ఏదైనా సాధిస్తాడు. మంచి ప్లానింగ్. ఆ గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూటర్స్లో నెంబర్ వన్, అర్థమైందా? allu arjun తాలూకు మాస్టర్ ప్లాన్కి ఎవరు అసలు దరిదాపులు రాలేరన్నమాట. అందువల్ల allu aravind సాధిస్తారని నేను చెప్తున్నాను, ధైర్యంగా చెప్తున్నాను నేను.
రైట్. మీరు చెప్పిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి.
అవును. Thank.